అందరికీ నమస్కారము. చిరుధాన్యాలలో అండుకొర్రలు తీసేసుకున్నాము. అన్ని ధాన్యాలతోటి రకరకాలు చేసి చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇది ఎక్కువ వాడడం వల్ల, రైస్ తక్కువ తినడం వల్ల చాలా మంచిది. ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకోవాలి, రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ఇంకా చాలా రకాల కూరగాయలు వేసేసుకోవచ్చు. మేమైతే ఆలు, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి నాలుగు పొడవుగా కట్ చేసేసాము. కందిపప్పును నైటే నానబెట్టుకున్నాము. ఇలా పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ వేసుకోవచ్చు. బఠానీ కూడా నైట్ నానబెట్టేసాము. ఇవి అండుకొర్రలు, ఇవి ఈ మూడు నైటే నానబెట్టేసాము. వంద గ్రాములు అండుకూరలు తీసుకున్నాము, వంద గ్రాములు కందిపప్పు తీసుకున్నాము, ఒక గుప్పెడు బఠానీ. ఇవన్నీ నైటే శుభ్రంగా కడిగి నానబెట్టేసాము. ఈ చిరుధాన్యాలను నానబెట్టంది వండకూడదు. నానితేనే మంచి టేస్ట్ ఉంటుంది. మంచిగా నానాలి. నైట్ నానబెట్టుకోవాలి, పొద్దున వండుకోవాలి. పొద్దున అవసరం ఉంటే నైట్ నానబెట్టుకోవాలి, నైట్ అవసరం ఉంటే పొద్దున నానబెట్టేసుకోవాలి. ఇలా అండుకూరలు, బఠానీ, కందిపప్పు ఇవన్నీ ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాల కూరగాయలు వేసేసి ఒక్క గ్లాసు అండుకూరలకు ఐదు గ్లాసుల వాటర్ పోసి విజిల్ పెట్టేసుకోవాలి. ఒక నాలుగైదు విజిల్లు వచ్చేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఇలా మనం తీసుకునే అన్నీ దోరగా చిన్న మంట మీద వేయించేసి పౌడర్ రెడీ చేసేసుకోవాలి. కొబ్బరి మసాలాలన్నీ వేయించేసుకోవాలి. స్పైసీ తినే వాళ్ళని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి పౌడర్ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి పౌడరు ఎలా చేయాలో మొత్తం ఫుల్ వీడియో మసాలా గురించే చేసి పెట్టేసుకుందాము. ఇలా ఒక నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసేసాము. ఇలా ఇది అయితే ఉడికిపోయింది మనకు మంచిగా. ఈ చిరుధాన్యాలతోటి చాలా రకాలు చేయొచ్చు. ఒక జావనే జావలాగానే వండుకొని, అన్నంలాగానే వండుకొని, పెరుగు పోసుకొని తినాలా అని అనుకోకుండా ఇలా ఉడికి ఉడుకుతూ ఉంటే మళ్ళీ వాటర్ తక్కువ ఉంటే ఇంకా కొంచెం ఇలా లూజ్ అయ్యేటట్టు వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. కొంచెం కాజు వేయించి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెము ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు వేసి ఇంకా ఈ అండుకూరలు పప్పు ఉడికింది కదా, మనకు రెడీ అయింది కదా, అది దీంట్లో పోసి తాలింపు కలిపేసుకోవాలి. ఇప్పుడు పైన మనం ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి, నిమ్మరసం వేసుకోవాలి. ఒక్క కాయ పడుతుంది ఇంత వంటకు. పండు రసం వేసినా కానీ ఇది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని అయితే బిస్బేలాబాత్ అంటారు. మనం ఇలా వండుకొని తినడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు, మనం కూడా తినచ్చు ఇష్టంగా. ఈ వీడియో నచ్చినట్టే అంటే లైక్ చేయండి, షేర్ చేయండి.